హాయ్ అండి, welcome back to my channel. నేను నా లాస్ట్ వీడియోలోని ఆల్ ఎబిలిటీస్ పార్క్ వరకు వెళ్ళింది చూపించాను కదా, అక్కడ నుంచి మేము నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళామన్నది ఈ వ్లాగ్లో అయితే చూసేయండి. అబ్బా వీళ్ళు ఎక్కడికి వెళ్తారులే, వెళ్తే ఏ పార్కో వెళ్తారని మీరు చాలామంది అనుకుంటూ ఉండొచ్చు. కానీ మేము వెళ్ళేది ఎక్కడికో అయినా RkBeach view అయితే చూపిస్తూ ఉంటాను. సో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. వైజాగ్లో మోస్ట్ విజిటెడ్ ప్లేసెస్ చాలా అంటే చాలా ఉన్నాయండి. అందులో ఈ sabmariane ఒకటి. ఈ sabmariane మ్యూజియంగా కూడా చేంజ్ చేశారు. వైజాగ్ వస్తే RkBeach చూడని వాళ్ళు ఉండరు, ఇంకా ఆర్కే బీచ్కి వస్తే ఈ మ్యూజియంకి వెళ్ళని వాళ్ళు కూడా ఉండరు. దీనికి టికెట్ కూడా ఉంటుంది. టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళిన వాళ్ళు కొంతమంది అయితే, టికెట్ లేకుండా బయట నుంచి చూస్తూ చాలామంది ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ అలా చాలా ప్లేసెస్ అయితే ఉంటాయి. బయట నుంచి చూస్తేనే థ్రిల్ అయిపోతారు, చాలా అంత బాగుంటుంది. ఇంకా మీకు కనిపిస్తుంది అయితే aircraftmesuim. అసలు నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటాను ఇక్కడ ఎందుకు ఇంత ట్రాఫిక్ ఉంటుంది అని. నాకైతే ఏమర్థమైందంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు స్ట్రైట్గా డ్రైవ్ చేయకుండా చుట్టూ చూస్తూ ఉంటారేమో. అంటే బోత్ సైడ్స్ ఎటు చూసినా మంచి ఏదో ఒకటి కనిపిస్తూనే ఉంటుంది ఈ ఏరియాలో అయితే, ఈ RkBeach ఏరియాలో అయితే. సో అందుకనేసి అందరూ చూస్తూ ఉంటారో ఏంటో, ట్రాఫిక్ ఫుల్గా నిండిపోతుంది. కథలు ఎక్కడక్కడే ఉంటాయి అసలు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఒక అమ్మాయి నిండుగా బుట్టబొమ్మలా భలే అందంగా ఉంది అంటాం కదా, అలా వైజాగ్లో చాలా ప్లేసెస్ బుట్టబొమ్మలా నిండుగా ఉంటాయండి. ఇంకా RkBeach విషయానికి వస్తే జనాలతో వాళ్ళ సెల్ఫీలు వీడియోలతో ఇంకొకటి కాదు, ఫ్రెండ్స్ కొలీగ్స్ చిన్న చిన్న పార్టీస్ నుంచి పెద్ద పెద్ద పొలిటికల్ ఈవెంట్స్ వరకు చాలా జరుగుతూ ఉంటాయండి ఇక్కడ. అంత ఇంపార్టెన్స్ ఇస్తారు ఆర్కే బీచ్కి అయితే. నేను చెప్పేదానికన్నా మీరు వచ్చి చూస్తే మీకే తెలుస్తుంది ఇక్కడ ఎంత స్పెషాలిటీ ఏముంది అని. సరే, కానీ ఈ బీచ్ మాయలో పడి మేము ఎక్కడికి వెళ్తున్నాం అన్న సంగతే మీకు చెప్పటం మర్చిపోయాను. లాస్ట్ వ్లాగ్లోని ఆల్ ఎబిలిటీస్ పార్క్ వరకు చూపించాను కదా, ఇప్పుడైతే మేము చిల్డ్రన్ పార్క్ అయితే వచ్చాము. అంటే ఆ పార్క్ నుంచే నెక్స్ట్ ఇక్కడికైతే వచ్చాము. ఏంటమ్మా పార్క్ వచ్చేసిందా? మరి వెళ్ళి ఆడుకోండి అన్నయ్య నువ్వు. మళ్ళీ వచ్చేసామా పార్క్కి? ఆ పార్క్లో ఆడుకోవడానికి సరిగ్గా లేవు అని మా ఆయన అయితే ఇక్కడ తీసుకొచ్చారు. ఇక్కడ కూడా ఆడుకోవడానికి పిల్లలు పర్టికులర్గా ఆడుకోవడానికి అయితే లేవు. అక్కడ ఒక బేబీ బాయ్ ఉన్నట్టు ఇక్కడ ఒక బేబీ గర్ల్ అయితే ఉంది, మీకు కనిపించే ఉంటుంది. కానీ ఇక్కడ చాలా ప్రశాంతంగా బీచ్ అలలతో చాలా బాగుందండి. బీచ్ కూడా చాలా అంటే చాలా బాగా కనపడుతుంది.
జాడుబల్ లేదా? బీచ్ ఉంది. అవును, అదిగో బీచ్ బాగుంది కదా. సరే మళ్ళీ ఎప్పుడైనా వద్దామా?
అన్నయ్య
అన్నయ్య నువ్వు ఆడు. అన్నయ్య అదిగో అక్కడ ఉన్నాడు. మా పిల్లలకైతే ఆడుకోవడానికి లేవు అనేసి ఇక్కడ కూడా ఉంచట్లేదు, వెళ్ళిపోవడానికి కంగారు పెట్టేస్తున్నారు. కింద చూసారా బీచ్ దగ్గర ఎంతమంది జనాలు ఉన్నారో. నాకు కూడా వెళ్ళాలనిపిస్తుంది, కానీ అల్లరి పిడుగులు వేసుకొని వెళ్ళడం సేఫ్ కాదని మేము పైనే ఉండిపోయాము. ఇంకా పైనుంచే చూస్తున్నాం అంతా. మీరు కూడా చూడండి.
పిచ్చి బాగుంది.
బీచ్ బాగుందా? బాగుంది కదా, చాలా బాగుంది. ఇంకా మేమైతే కాసేపు అక్కడ కూర్చొని ఇంకా రిటర్న్ అయిపోయాము. యాక్చువల్గా మేము ఈరోజు రెండు ప్లేసెస్కి రావడానికి కారణం ఏంటంటే, మా భార్గవ మా వారు రేపైతే Rajmdy వెళ్ళిపోతున్నారు. సో అందుకనేసి ఈరోజు ఇలా ఈవినింగ్ బయటికి తీసుకొచ్చారు. నాన్న నువ్వు రేపు వెళ్ళిపోతావు కదా తీసుకెళ్ళి నాన్న అంటే, మా ఆయన ఇంకా నైట్ అయినా సరే తిప్పుతూనే ఉన్నారు. అబ్బా మా ఆయన చాలా మంచోళ్ళు. ట్రైన్స్ ఖాళీ లేవని పిల్లలతో ఇబ్బంది అని నన్ను చిన్నోడిని ఒక 10 డేస్ అలా వైజాగ్లో ఉండమన్నారు. వాళ్ళిద్దరూ అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా నేను కొన్ని రోజులైతే వైజాగ్లోనే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటాను. ఎప్పుడు ఈ RkBeachకి వస్తున్నాం కానీ ఈ మ్యూజియం మాత్రం అసలు మేము ఇప్పటికొచ్చి వెళ్ళలేదు. ఆ మ్యూజియం కోసం సరిగ్గా డీటెయిల్స్ నాకు తెలియవండి. సో మేము కూడా ఎప్పుడు వెళ్ళలేదు. ఇదైతే చెప్పాను కదా aircraftmesuim, aeroplane details అన్నీ ఉంటాయి ఇందులో అయితే.
ఇంకా ఈ మ్యూజియం అయితే మా భార్గవ చాలాసార్లు చూపించమని అడిగాడు, కానీ తనకైతే చూపించలేదు. నెక్స్ట్ ఆల్మోస్ట్ టైం 6 అయిపోతుంది. ఇక్కడ ఎటు చూసినా ఫుల్ లైటింగ్స్తో ఉంటుంది ఏరియా అంతా. మా ఏరియా వరకు చాలా వరకు లైటింగ్స్ అయితే ఉంటాయి, చూడటానికి చాలా బాగుంటుంది. అందుకే
టైం 6 అయిపోయిందని ఇంటికి తీసుకొచ్చేస్తున్నాం, కానీ మా పిల్లలు మాత్రం తినటానికి కావాలని ఒకటే గోల పెడుతున్నారు. ఇంక ఈవినింగ్ అయిపోయింది, ఇంటికి వెళ్ళి తిందామన్నా అసలు ఊరుకోలేదు. సో వాళ్ళకైతే ఏదైనా స్నాక్స్ పెట్టించమని అడుగుతున్నారు. ఇంకా మధ్యలో మా ఆయన ఎక్కడైనా స్నాక్స్ కోసం ఆపమని చెప్తున్నాను. సో అందుకనేసి స్లోగా అయితే వెళ్తున్నాము. ఇంకా ఫైనల్గా ఒక చోట అయితే మా ఆయన ఆపారు. మా చిన్నోడికి మాత్రం డ్రింక్ కావాలంట, అందుకనే అడిగాడు. మా భార్గవ మా ఆయన అయితే ఏదో తీసుకురావటానికి వెళ్ళారు, ఏం తీసుకొస్తారో తెలీదు. వీళ్ళతో ఇక్కడ తినడం కరెక్ట్ కాదు కదా అని ఇంటికి వెళ్ళి తింటామనేసి పార్సల్ అయితే చేయిస్తున్నారు.
జుట్టు జుట్టు.
ఏటమ్మా డ్రింకులు లేవమ్మా.
ఈలోపే మా చిన్నోడికి ఫ్రిడ్జ్ కనిపించేసింది. ఆ ఫ్రిడ్జ్లో డ్రింక్స్ అన్నీ ఉన్నాయి, కేక్స్ అన్నీ ఉన్నాయనేసి ఇంకా ఒకటే గోల పెడుతున్నాడు డ్రింక్ అయితే కావాలని. వాళ్ళు అడిగాక ఇంకేం చేస్తాం, వాళ్ళకి ఏం కావాలో అవి తీసుకొని ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇంటికి వెళ్ళి చక్కగా తినాలి మేమైతే. ఓకే, నా వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడని వాళ్ళ సంగతి నాకు తెలియదు, కానీ చూసిన వాళ్ళకి మాత్రం thank you very much. నా వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, thank you for watching. Bye.